నేను Ajay Maddisetti, Telangana youth joint action committee, Telangana Christian Muslim joint action కమిటీలకి స్టేట్ చైర్మన్గా ఉన్నాను. అలాగే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రచార కమిటీ రాష్ట్ర సమన్వయకర్తగా బాధ్యతల్లో ఉన్నాను. ఈ నెల 8వ తేదీ అంటే వచ్చే సోమవారం వైరా నియోజకవర్గం జూలూరుపాడు మండలం జూలూరుపాడు టౌన్లో 5,000 మంది మహిళలతో ఉమ్మడి ఖమ్మం జిల్లా మహిళల ఆత్మగౌరవ మహార్యాలీ మహాసభను నిర్వహిస్తూ ఉన్నాం. భారతీయ సర్వ సమాజ్ మహాసంఘ్ సౌత్ ఇండియా అధ్యక్షులు మద్దిశెట్టి సామిల్ గారితో కలిసి Telangana youth joint action committee సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా ఉన్న మల్లుబట్టి విక్రమార్క గారి శ్రీమతి అమ్మా ఫౌండేషన్ చైర్మన్ శ్రీ నందిని విక్రమార్క గారు ముఖ్య అతిథిగా వస్తున్నారు. ఆ రోజు వారికి ఘన సన్మానాన్ని అక్కడ ఏర్పాటు చేశాం. సత్తుపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ గారు సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలకు చాలా కావలసిన వ్యక్తి శ్రీమతి డాక్టర్ రాగమయి దయానంద్ గారు కూడా ఆ రోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వస్తున్నారు. అలాగే వైరా నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ రామ్దాస్ నాయక్ గారు ఆ కార్యక్రమానికి గెస్ట్ గా వస్తున్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించిన అనేక మంది మహిళలు ఆ రోజు జరగబోతున్నటువంటి ఆ ర్యాలీలో పార్టిసిపేట్ చేయడానికి అక్కడికి వస్తున్నారు. మధ్యాహ్నం 2 గంటల నుండి సాధన డిగ్రీ కాలేజ్ గ్రౌండ్ దగ్గర ర్యాలీ ప్రారంభమవుతుంది. 3 గంటల లోపు ఆ ర్యాలీ జూలూరుపాడులోని ఆర్కే ఫంక్షన్ హాల్ దగ్గరకు వెళుతుంది. ఆర్కే ఫంక్షన్ హాల్లో మహిళలకు సంబంధించినటువంటి సమస్యల మీద, వారు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందుల మీద భారీ బహిరంగ సభ జరుగుతుంది. కాబట్టి ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించిన స్త్రీమూర్తులందరికీ, మహిళా నేతలందరికీ మీడియా ముఖంగా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ఇది మీ ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి ర్యాలీ. మీ అందరికీ తెలుసు, ఆడబిడ్డలు ప్రతి చోట వివక్షను ఎదుర్కొంటూ ఉన్నారు. పుట్టి పెరిగిన ఇళ్లలో కావచ్చు, వీధుల్లోనికి వెళితే వీధుల్లో కావచ్చు, చదువుకోవడానికి వెళ్ళినటువంటి పాఠశాలల్లో, కళాశాలల్లో కావచ్చు, ఉద్యోగాలు చేస్తున్నటువంటి స్థానాల్లో కావచ్చు, రాజకీయ రంగంలో కావచ్చు, ప్రతి రంగంలో కూడా మహిళలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వంటగదికి మాత్రమే పరిమితంగా ఉండేవారు ఈ మధ్య కాలంలోనే ధైర్యంగా బయటకు వస్తున్నారు. మళ్ళీ ఇదే పరిస్థితులు కొనసాగితే వారు వంటగదిలోనికి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి వారిని అందరూ గౌరవించాలి, సమాన హక్కులు వారికి కల్పించాలి, వారిని ఎదగనివ్వాలి అన్న లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ఈ కార్యక్రమానికి ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా Telangana youth joint action committee దాదాపు తెలంగాణ ఉద్యమం ప్రారంభమైన సమయం నుంచి కూడా అనేక సంవత్సరాలుగా రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ కోసం కొట్లాడిన జేఏసీ, కీలకమైన జేఏసీ. ఆ జాయింట్ యాక్షన్ కమిటీకి ఖమ్మం జిల్లా అధ్యక్షులుగా ఎస్కే జాన్ పాషా గారిని, ఖమ్మం జిల్లా గౌరవ అధ్యక్షులుగా వర్కింగ్ ప్రెసిడెంట్గా వెగ్గలం రాధాకృష్ణ గారిని నియమించాలి అని రాష్ట్ర కమిటీ నిర్ణయం తీసుకుంది. అలాగే తెలంగాణ వ్యాప్తంగా క్రైస్తవుల మీద, ముస్లింల మీద భారతదేశ వ్యాప్తంగా మతం పేరుతో జరుగుతున్న దాడులకు నిరసనగా మైనార్టీలను కాపాడుకోవాలి అన్న ఉద్దేశంతో క్రైస్తవులు, ముస్లింలు కలిపి ఏర్పాటు చేసిన క్రిస్టియన్ ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీకి కూడా నేను చైర్మన్గా ఉన్నాను. ఒక మైనార్టీ సహోదరుడిగా, ఒక ముస్లిం సహోదరుడిగా ఆ బాధ్యతలను పూర్తిగా నిర్వహించగలరు అని మేము నమ్ముతున్నాం. ఎస్కే జాన్ పాషా గారిని తెలంగాణ ముస్లిం క్రిస్టియన్ జేఏసీకి ఉమ్మడి ఖమ్మం జిల్లా అధ్యక్షులుగా వారిని మేము అనౌన్స్ చేస్తా ఉన్నాం. దయచేసి ఈ విషయాలను పరిగణలోకి తీసుకుంటారని, సోమవారం జరగబోతున్నటువంటి సభకు మీ అందరూ కదిలి వస్తారని మీ అందరికీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.
Media మిత్రులకి నా హృదయపూర్వకమైన వందనాలు. ముఖ్యంగా ఈరోజు ఖమ్మం జిల్లా Telangana youth joint action committee working ప్రెసిడెంట్గా వెగ్గలం ఇమ్మానిల్గా నన్ను ఎన్నుకున్నందుకు రాష్ట్ర కమిటీ వారికి, అదేవిధంగా జిల్లా కమిటీ వారికి, ముఖ్యంగా మా యొక్క చైర్మన్ గారు మద్దిశెట్టి అజయ్ అన్న గారికి, జాన్ పాషా గారికి, కమిటీ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. వర్కింగ్ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నందుకు ఏం చెప్పాను దాన్ని? ధన్యవాదాలు. ఓకే.
ఇక్కడికి వచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు, మీడియా ప్రతినిధులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు Telangana youth joint action committee, అదేవిధంగా Telangana Christian Muslim joint action committee వేసినటువంటి కమిటీలో నన్ను ఖమ్మం జిల్లా అధ్యక్షులుగా నియమించినందుకు రాష్ట్ర కార్యవర్గానికి మరియు రాష్ట్ర చైర్మన్ మద్దిశెట్టి అజయ్ గారికి మరియు కమిటీ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి Telangana youth joint action committee కార్యవర్గానికి నేను అభినందనలు, సంతోషం తెలియజేస్తూ చెప్పే విషయం ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ Telangana youth joint action committee తరపు నుంచి ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి, అదేవిధంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అమలు చేసినటువంటి ఆ 6 పథకాల మీద సమగ్రంగా కృషి చేస్తూ పేద ప్రజలకు, మరి అదేవిధంగా బడుగు బలహీన వర్గాల అందరికీ పథకాలను సక్రమంగా అందరికీ అందే విధంగా కృషి చేస్తానని, అదేవిధంగా ఉద్యమంలో పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరికి 250 గజాలను ఇవ్వమని డిమాండ్ చేస్తూ నా వంతు కృషి చేస్తానని చెప్పేసి తెలియజేస్తూ అందరికీ నమస్కారం.